హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. రేణిగుంట విమానాశ్రయంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి కూటమి అభ్యర్థులు ఘన స్వాగతం పలికారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అనంతరం మొదటిసారిగా రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న బొజ్జల సుధీర్ రెడ్డికి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ భారీ మెజారిటీతో గెలిపించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. అనంతరం రోడ్డు మార్గాన శ్రీకాళహస్తికి బయలుదేరి వెళ్లారు. ఈ వార్తను మా A P ten news reporter Babu Srikalahasti airport వద్ద నుంచి అందించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగ
అసెంబ్లీ పోయి అన్నీ కూడా ప్రమాణ స్వీకారం అంతా చేసిన తర్వాత ఇది రావడం నేను మళ్ళీ హెల్త్ ఇష్యూస్ వల్ల కొద్దిగా ఒక వన్ వీక్ గ్యాప్ తీసుకున్నాం.
తల నేను తీస్తాను రమేష్, నేను తీస్తాను ఉండు.
బాగానే ఉంది. ఇక్కడ నుంచి మళ్ళా బ్యాక్ టు వర్క్.
రమేష్ తీ, రమేష్ తల తీ.
రేపటి నుంచి మళ్ళా ఈ రోజు నుంచే, రేపటి నుంచి కాదు, ఈ రోజు మళ్ళీ పని మొదలు పెడతాం. రేపటి నుంచి అన్నీ కూడా డిఫరెంట్ స్టైల్లో వర్క్ చేయబోతున్నాం. అంతా ఆకస్మిక తనిఖీలు ఉంటాయి. ఎక్కడెక్కడైతే మా పాతకాలంలో పాదయాత్ర చేసినప్పుడు ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడ్డారో అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం, అవన్నీ కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకున్నాం. అని డేటా ఉంది. నేను ఎక్కడికి ఏ రోజు వస్తానో నాకే తెలియదు, ఎక్కడెక్కడ ఇన్స్పెక్ట్ చేస్తానో నాకే తెలియదు. కాబట్టి ఆ రోజుకి అందరూ కూడా రెడీగా ఉండాలా. నేను ఏ రోజు టెంపుల్ పోతానో, ఏ రోజు ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ పోతానో, ఏ రోజు పోలీస్ స్టేషన్ పోతానో, లేకుంటే ఎక్కడ పోతానో అన్నీ కూడా సర్ప్రైజ్ విజిట్స్ ఉంటాయి. డెఫినెట్గా ఇవన్నీ కూడా మార్పు తేవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న మరి పాత ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చాలా స్కాములు చేస్తున్నాడు. అవన్నీ కూడా బయట బయట పెట్టే టైం వచ్చింది. వాడు కూడా వాళ్ళు కూడా రెడీ చేస్తాడు. దగ్గర దగ్గర ఆరు ఏడు వందల ఎకరాలు ఇతను భూ కబ్జాలు చేసినట్టు మరి మాకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. దీంతోపాటు కొంతమంది ప్రెస్ వాళ్ళు కూడా దీంట్లో యాడ్ అయి ఉన్నారు, వాళ్ళని కూడా బయట లాగుతాం. అట్లా పోలీసు పోలీసు ఎంఆర్ఓలు, విఆర్ఓలు, వాలంటీర్స్ వీళ్ళందరూ కూడా దాంట్లో భాగంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా బయట పెట్టే పని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అట్లనే ఆ, చూస్తా ఉంటే తవ్వుతా ఉంటే బయటపడతాను. ఈ వన్ మంత్ నుంచి అంతా హోంవర్క్ చేసాం. Now will get into our job.
నా వైసీపీ కార్యాలయం బయటపడి.
Anganwadi school చేయాలా లేకుంటే ఏం చేయాలనేది ఆలోచన తీసుకుని దాన్ని హండ్రెడ్ పర్సెంట్ టేక్ ఓవర్ చేస్తా. టేక్ ఓవర్ చేసుకుని అదే ఇప్పుడైతే దానికి అన్ని క్యాన్సిల్ చేసాం. అట్లనే ఈ ఏపీఐఐసీ నుంచి కూడా చాలా మటుకు ల్యాండ్స్ వాళ్ళ మధుసూదన్ రెడ్డి వాళ్ళ వైఫ్ పేరు మీద, అట్లనే పెద్దిరెడ్డి గారి వైఫ్ పేరు మీద కూడా ఏదో ట్రాన్స్ఫర్ అయినట్టు అది కూడా ఇంటిమేషన్స్ అన్ని కూడా వచ్చినాయి, పేపర్లు చూస్తూ ఉంటాం. డెఫినెట్గా వచ్చే రోజుల్లో, ఆ, వచ్చే రోజులంటే ఇంకొక వారం రోజుల లోపల ఇవన్నీ కూడా ఆ, బయట పెట్టి దీనికి ఒక చెక్మేట్ పెట్టి చేస్తాడు. అట్లనే రైతులందరికీ పిలుపునిస్తా ఉన్నారు. ఎవరైతే రైతులు అగ్రిమెంట్ చేస్తున్నారో మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తికి లేదా వాళ్ళ బినామీలు లేకుంటే ఎవరైనా చేస్తున్నారో వాళ్ళకి అందరూ పిలుపునిస్తా ఉన్నా. రైతులందరూ కూడా మా ఇంటికి రావాలా, మమ్మల్ని కలసాలా, ఏమేమి ఇబ్బంది పెట్టుకుంటే నాకు చెప్పాలా, దాని గురించి టేకప్ చేసుకుని ఇమీడియట్గా మేము దాన్ని రెక్టిఫై చేస్తామని కూడా చెప్తున్నాం.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.